Sir okay sir.
Venkata గారు, వెంకట గారు.
నమస్కారం. ఈరోజు మచిలీపట్నం పోస్టల్ డివిజన్ పరిధిలో సదా మీ సేవలో అనే కొత్త ప్రోగ్రామ్ను ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఏంటంటే మీ సమస్య మా పరిష్కారం, పోస్టల్ సేవలకు సంబంధించి ఫిర్యాదులు సత్వర పరిష్కారం కోసం ఈ ప్రోగ్రామ్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా మీరు ఒక నంబర్, ఒక టోల్ ఫ్రీ నంబర్ని మేము ఇవ్వడం జరిగింది. ఈ టోల్ ఫ్రీ నంబర్ ద్వారా ఎవరైనా కాల్ చేయొచ్చు. కాల్ చేసిన ఇరవై నాలుగు గంటలలోపు ఏ సమస్య అయినా సత్వరంగా అంటే త్వరగా పరిష్కరించి చేయడానికి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మచిలీపట్నం పోస్టల్ డివిజన్లో ఉన్న అందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మీ పోస్టల్ సేవలకు సంబంధించి ఏదైనా బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ, లేదంటే మా మన పోస్టల్ సేవలకు సంబంధించి ఏమన్నా లోపాలు ఉన్నా కూడా మీరు సత్వరంగా మాకు ఇంటిమేట్ చేయొచ్చు. అది నా పరిధిలోనే ఉంటుంది. అంతేకాకుండా ఇది నేను స్వయంగా పరిశీలిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అది కాల్ చేసిన వెంటనే మేము రికార్డ్ చేయడం జరుగుతుంది. రికార్డ్ చేసిన వెంటనే మేము ఆ సమస్యని పరిష్కరించడానికి వెంటనే సత్వర చర్యలు తీసుకోవడం తీసుకుంటాము. అందుకనే ఈ ప్రోగ్రామ్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మచిలీపట్నం డివిజన్లో సదా మీ సేవలో అనే కొత్త ప్రోగ్రామ్ అనేది ఇంకెక్కడా జరగలేదు. ఇదే మా డివిజన్లో కొత్త ఇనిషియేటివ్గా మేము భావిస్తున్నాము. ఇది మా డివిజన్ తరపులో మా డివిజన్ తరపున మేము ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రాం ద్వారా తమ సమస్యల్ని వీలైనంత త్వరగా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టోల్ ఫ్రీ నంబర్ కూడా అందరూ కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ సదా మీ సేవ ప్రోగ్రాం ద్వారా మీకు బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ, లేకపోతే మీకు ఎస్ఎంఎస్ రాకపోయినా, ఒకవేళ డిపాజిట్ కానీ విత్డ్రా చేసినప్పుడు మీ అందరికి ఆటోమేటిక్గా మీకు మెసేజ్ వస్తుంది. మీకు మెసేజ్ రాకపోయినా సరే ఈ నంబర్కి కాల్ చేస్తే వెంటనే మేము ఎందుకు మెసేజ్ రావట్లేదు, అసలు ఆ నంబరు లింక్ అయిందా లేదా అనేది మేము చూసి వెంటనే లింక్ చేసి మీకు మెసేజ్ వచ్చే విధంగా సత్వరంగా పరిష్కారం చేస్తాము. మీకు ఏదైనా పబ్లిక్లో ఏదైనా ఏదైనా పోస్ట్ ఆఫీస్లో వెళ్ళినప్పుడు వాళ్ళు వెంటనే రియాక్ట్ కాకపోయినా, ప్రజలు మా స్టాఫ్ ఎవరైనా రియాక్ట్ కాకపోయినా, ఏమైనా లోపాలు ఉన్నా కూడా మీరు వెంటనే మాకు కంప్లైంట్ చేయొచ్చు. వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము సత్వరంగా ఈ పరిష్కారం చేస్తాము. ఈ కేవలం పోస్టల్ డిపార్ట్మెంట్లో మచిలీపట్నం డివిజన్లో ఉన్న పోస్టల్ సర్వీసుల్ని బాగా అంటే యాక్చువల్గా ఎలా అంటే స్వచ్ఛందంగా అంటే స్వచ్ఛంగా అంటే ఆటోమేటిక్గా నేను ఒక ఒక విషయం అయితే చెప్తాను, పారదర్శకంగా పారదర్శకంగా సేవలు అందించడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ఎక్కువ పారదర్శకత కోసం ఈ సదా మీ సేవ ప్రోగ్రాం మీరు అందరూ వినియోగించుకోండి. మీ సమస్యలు వెంటనే పరిష్కరించడానికి నేనే ఆ నంబర్ను అది ఆటోమేటిక్గా మా నేస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. భాగంగా ప్రజల కోసం ప్రత్యేక భేటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సోమవారం నాలుగు గంటల నుంచి ఈవినింగ్ నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు వినియోగదారులు కానీ ప్రజలు కానీ ప్రత్యక్షంగా నన్ను కలవచ్చు, వాళ్ళ సమస్యలను ప్రత్యక్షంగా చెప్పొచ్చు, వాళ్ళ సమస్యలను వెంటనే నేను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటాను. కాబట్టి ప్రతి సోమవారం ప్రతి సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రత్యక్ష భేటీ ఉంటుంది నాతో. కాబట్టి మీరు అందరు ప్రజలందరూ కూడా డైరెక్ట్గా కలవచ్చు.